This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఎల్బీ నగర్లో ఉన్నాము. పద్మశాలి అన్న సత్రాల మార్గదర్శకుడు Chiluveru Kashinath గారిని కలవబోతున్నాము. ఇది ప్రపంచ స్థాయిలో అత్యాధునిక టెక్నాలజీతోని ఈ అన్న సత్రాలను ఎలా తీసుకెళ్తున్నారు, మనం Chiluveru Kashinath గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కొద్దిగా సంపద కలిగిన వాళ్ళు ఇతోధికంగా ఈ కార్యక్రమంలో నేను సైతం కొంత కంట్రిబ్యూట్ చేస్తానని ముందుకు రావడం, ఆ రకంగా పోయిన వాళ్ళు చూడటం, శాశ్వత అన్నదానాన్ని ఇది పెంపొందించడం, ఏదో రకంగా ఈ జ్యోతిని వెలిగించడానికి వాళ్ళందరూ కూడా పూనుకోవడం వల్ల కొన్ని వేల మంది ఇప్పుడు దాతలుగా నమోదై ఉన్నారు. ప్రతి సత్రంలో కనీసం 3000 4000 తగ్గకుండా మరి దాదాపు ఇప్పుడు శ్రీశైల సత్రంలో 8000 పైచిలకు దాకా దాతలు నమోదై ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇన్ని కుటుంబాలు, ఒక దాత ఉన్నాడంటే ఒక కుటుంబం అనుసంధానమైనట్టు, ఇన్ని వేల కుటుంబాలు ఒక ఆర్గనైజేషన్తో జతగలగడం అది ఒక గర్వపడేటువంటి విషయం. ఇది ఇంకింత స్ట్రెంగ్త్ చేయడం కోసం, ఇంకా దీన్ని పటిష్టం చేయడం కోసం, ఎలాంటి దుర్వినియోగం జరగకుండా వచ్చేటువంటి భక్తులకి చేతనైనంత వరకు, మన దగ్గర ఉన్నంత వరకు శుచి శుభ్రత కలిగి అటువంటి తృప్తి ఇచ్చి ఆధ్యాత్మిక చింతనని పెంపొందించే విధంగా ఈ వ్యవస్థ ఇంకా రూపుదిద్దుకోవాలని నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. ఇందులో ఒక్కొక్క సత్రంలో కనీసం ఒక 51 మంది ధర్మకర్తల మండలి, పాలక మండలి ఉంటుంది. అలా 7 సత్రాల్లో ఒక 300-400 మంది కుటుంబాలు దీంతో ముడిపడి అందరూ సమిష్టిగా ఏకాభిప్రాయంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇది ఇంకా భవిష్యత్తులో ఎంత పెద్దగా విస్తరిస్తుందో కూడా ఊహించలేమని అనిపిస్తుంది. కానీ దీన్ని పటిష్టమైన యంత్రాంగం చేయడం కోసం ఇక్కడ హైదరాబాద్లో ఎల్బీ నగర్ సెంటర్లో ఒక కేంద్ర కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం, డిజిటల్గా కనెక్ట్ కావడం, ఇక్కడి నుంచి అన్నిటిని కూడా గమనించి కంట్రోల్ చేసి దాన్ని ఒక సిస్టంలో నడపడం కోసం అంత యంత్రాంగం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ వ్యవస్థ ఇంకా ముందుకు పోతుందని, పద్మశాలీలకు ఎంతో సౌకర్యాన్ని ఇచ్చే విధంగా, గర్వపడే విధంగా, అందరూ తామంతట తాము స్వచ్ఛందంగా భాగస్వాములు అయ్యే విధంగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇప్పుడు నాకు ఇచ్చినటువంటి శ్రీశైల సత్ర ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా ఇప్పుడు చేస్తున్న ఈ కార్యక్రమానికి మరింత ఉత్తేజితాన్ని కలిగించే విధంగా ఉంటుందని భావిస్తున్నాను. ఈ శక్తి కూడా శివుడి శక్తి, మరి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా నా ద్వారా నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని మనం చేస్తున్నాను.